హలో అండి, అందరికీ నమస్కారము. ఈ కార్తీక పురాణం జప, దాన, పూజ, దీప విధానాలు ఇవన్నీ చేసిన వీటితో పాటు ఈ పురాణాన్ని గనక శ్రవణం చేసినచో దోషాలు ఉన్న తొలగిపోతాయని పెద్దల మాట. చేసుకొని ఒక 5 నిమిషాల పాటు టైం కేటాయించుకొని ఈ కథను వినాలని ఆశిస్తూ ఉన్నాను. ఇక కథలోకి రెండవ అధ్యాయము కార్తీక పురాణము. ఇంతకుముందు 1వ అధ్యాయము తెలుసుకుందాం కదా. ఇప్పుడు వశిష్ఠ ఉవాచ గురించి చెప్పుకుందాము. ఓ జనక మహారాజా, వినినంత మాత్రము చేతనే మనోవాక్యముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెలలో శివుడికి ప్రీతికరమైన సోమవార వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడట. ఈ సోమవార వ్రత విధి 6 రకాలుగా ఉంది. ఒకటి ఉపవాసము, రెండవది ఏకభుక్తము, మూడవది నక్తము, నాలుగవది అయాచితము, ఐదవది స్నానము, ఆరవది తిలాదానము. ఉపవాసము. శక్తి ఉన్నవారు కార్తీక సోమవారం రోజున పగలు అంతా భోజనం చేయకుండా ఉపవాసంతో గడిపి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. రెండవది ఏకభుక్తము. సాధ్యం కాని వాళ్ళు ఉదయ స్నానం, దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శివుడి తీర్థము, తులసి తీర్థము మాత్రమే తీసుకోవాల్సింది. మూడవది నక్తము. నక్తము అంటే పగలు అంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు. నాలుగవది అయాచితము. భోజనం కోసము తమకు తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము అంటారు. ఐదవది స్నానము. పైవాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినా చాలు. ఆరవది తిలాదానము. మంత్ర జప విధాలు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం రోజున నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పద్ధతులలో దేన్ని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. ఇవి ఏవి కాని వాళ్ళు కథను విన్నా కూడా సరిపోతుంది, కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలిసి కూడా ఏ ఒక్కదాన్ని ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని హర్షవాక్యం. వ్రతం ఆచరణము వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజు అంతా భగవంతుని ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సన్నిధిని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయడం ప్రధానం అని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్పుకుందాం.
పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్టరి అనే కూతురు ఉండేదిట. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగానూ ఉండే ఆమెకు గుణాలు మాత్రం శ్రేష్టమైనవి రాలేదు. దుష్టగుణ భూయిష్టమైన గయ్యాళిగాను కాముకురాలుగాను తిరిగే ఈ నిష్టరిని ఆమె గుణాల వల్ల కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశని సౌరాష్ట్ర బ్రాహ్మణుడు అయిన మిత్ర శర్మ అనేవానికి ఇచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాకుండా సహృదయం కూడా కావడం వలన కర్కశ ఆడినది ఆట, పాడినది పాటగా కొనసాగుతూ వచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడంతో మోజు చంపుకోలేక
భార్యని వదిలేయడం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన కొంత మిత్రశర్మ కర్కశ పెట్టే కఠినమైన హింసలన్నిటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె పరపురుషులతో అక్రమ సంబంధం పెట్టుకుని భర్త అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకరోజు ఆమె విటులలో ఒకడు ఆమెను పొందుతూ నీ మొగుడు బ్రతికి ఉండడం వలన మనం తరచూ కలుసుకోలేకపోతున్నామని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రి నిద్రలో ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకుని వెళ్ళి ఒక పాడుపడిన నూతిలోకి విసిరేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకి ఆమె విటుల బలం ఎక్కువ కావడం వల్ల అత్తమామలు ఆమెను ఏమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను కానని కామవేషంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకుని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు తార్చి దాని ద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది, దాని బలం తగ్గింది, యవ్వనం పోయింది. శరీరంలోని రక్తం పలచబడడంతో కర్కశ జబ్బుపడింది. ఎంతోమంది పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తిలాంటి మేనిపళ్ళు పడిపోయింది. జిగి తగ్గిన కర్కశ దగ్గరికి విటులు రావడం తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. చివరికి అక్రమ పతులకే కాని సుతులకు నోచుకొని ఆ నిష్టర తినడానికి తిండి, ఉండడానికి ఇంత ఇల్లు, వంటి నిండా కప్పుకోవడానికి బట్టలు కూడా కరువయ్యాయి. కొన ఊపిరితో ప్రాణాలతో నడివీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది.
యమదూతలు ఆ జీవిని పాశుబద్ధము చేసి నరకానికి తీసుకుని వెళ్ళారు. యముడు ఆమెకు దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్త ద్రోహికి భయంకర నరకం. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాలను కౌగిలించుకునేలా చేశాడు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముళ్ళగదతో ఆమె తల చిట్లిపోయేలా కొట్టించాడు. భర్తను తిట్టినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కర్కశ పాదాలను పట్టుకుని కఠినమైన శిలలపై వేసి బాధించాడు.
సీసం కాచి చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందు 10 తరాల వారు, తర్వాత 10 తరాల వారు ఆమెతో కలిపి మొత్తం 21 తరాల వారిని కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరక అనుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ జన్మలో కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. సోమవార వ్రతఫలంతో కుక్క కైలాసం ఎలా పొందిందో ఈ భాగంలో తెలుసుకుందాం. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం రోజు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివుడికి అభిషేకాలు మొదలైనవి నిర్వహించి నక్షత్ర దర్శనం తర్వాత నక్తం తీసుకోవడానికి సిద్ధపడి ఇంటి బయట బలివి విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక ఉన్న కుక్క ప్రదోష రోజున ఆ బలి అన్నాన్ని తిన్నది. భోజనం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి ఓ బ్రాహ్మణ రక్షించు అని కుయ్యి కుయ్యి అని అరిచింది. దాని అరుపులు విని వచ్చిన బ్రాహ్మణుడు కుక్క మాటలాడటం చూసి ఆశ్చర్యపోతూనే ఏం తప్పు చేశావు, నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ స్త్రీని. కామంతో కళ్ళు మూసుకుపోయి కాముకురాలిని అయ్యి చేయకూడని పనులు చేశాను. భర్త హత్యకు, వర్ణ సంకరానికి కారకురాలైన పతితను. ఆ పాపలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికీ 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వ సారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా నా పూర్వజన్మలు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి వివరించు అని కోరుకుంది. ఆ బ్రాహ్మణుడు అంతా జ్ఞానదృష్టితో తెలుసుకుని, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం రోజున ప్రదోష సమయం వరకు పస్తుతో ఉండి నేను వదిలిపెట్టిన బలి తిన్నందువల్ల నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పాడు. దాంతో ఆ కుక్క, కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో దయచేసి తెలుపు అని కోరిన తర్వాత దయాపరుడైన ఆ బ్రాహ్మణుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం రోజు వ్రతఫలాన్ని ఆ కుక్కకి దారపోయగా వెంటనే ఆ కుక్క తన శునక దేహాన్ని విడిచిపెట్టి దివ్య స్త్రీ శరీరంతో ప్రకాశవంతమైన వస్త్రాలతో పితృదేవతలతో కలిసి కైలాసానికి చేరుకుంది. కాబట్టి ఓ జనకరాజా, నిస్సంశయంగా శ్రేయస్కరమైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పకుండా ఆచరించు అని వశిష్ఠుడు చెప్పడం ఆపడు. దానాలు జపాలు చేయలేకపోయినా, ఉపవాసం ఉన్నా లేకపోయినా సోమవారం శివుడి అభిషేక దర్శనం చేయించుకుని ఈ వ్రత కథని కనుక వినినట్లయితే దాన జపాదులు చేసిన పుణ్యం లభిస్తుందని పెద్దల మాట. కథను విని మీరు ఆచరిస్తారని ఆశిస్తూ రెండవ అధ్యాయం సమాప్తం.